మొత్తం 4 లక్షలు అండి. 25,000 కట్టిన వాళ్ళు ఉన్నారు, 50,000 కట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది లక్ష రూపాయలు కూడా కట్టేశారు.
సహాయ కార్యదర్శి సత్యనారాయణమూర్తి గారు, అదేవిధంగా మన స్టాలిన్ గారు, రమణ గారు, పైడిరాజు గారు, ఇంకా ఇక్కడ వచ్చిన మన పెద్దలందరికీ, ముఖ్యంగా మహిళా మనులు వచ్చారు ఇల్లు ఆక్రమించాలని, అదేవిధంగా సోదరులందరికీ కూడా నమస్కారం. ఇవ్వము అని ఇట్లా ఉంటే కరెక్ట్ కాదు. 16వ తేదీ నాడు దీపావళి పండుగలోగా మీరు ఇవ్వకపోతే 16వ తేదీ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఏ ఏ జిల్లాల్లో అయితే ఇల్లు కట్టారో ఆ ఇళ్లలేకి లబ్ధిదారులందరినీ కూడా తీసుకొని పోతాం. అందరిని తీసుకొని పోయి వాళ్ళతోన పాలు పొంగిస్తాం.
ఇది మీరు ఇస్తారా లేకపోతే మమ్మల్ని తీసుకోమంటారా అని చెప్పన్నది మనం చెప్పాం. ఆ క్రమంలోనే లబ్ధిదారులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ నాయకులు రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఏ జిల్లాకి వెళ్ళినా ఆ జిల్లాలో లబ్ధిదారులందరినీ కలిసి అందరితోనే మాట్లాడి ఎలాగ ఆ ఇల్లులు స్వాధీనం చేసుకోవాలనే దానికి సంబంధించి చెప్తా ఉన్నారు. ఆ ప్రకారం ఇప్పుడు రామకృష్ణ గారు మనల్ని అందరినీ ఉద్దేశించి మాట్లాడతారు.
నేను చెప్తాను.